చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి ఘనంగా నిర్వహించారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకుని వివిధ పార్టీ నాయకులు, సంఘాల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి మాట్లాడుతూ తాండూరులో దోబీ ఘాట్ త్వరలో క్లీన్ చేపిస్తామని, బీసీ కమ్యూనిటీ హాల్ ఎమ్మెల్యేని అడిగి చెబుతానని, అలాగే మీరు అడిగింది ఒక గుంట భూమి కాదు, రెండు గుంటల భూమి ఇస్తానని, అలాగే తాండూరు ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, కుల మతాలకు తావివ్వకుండా మనుషులమేనని, మనమంతా ఒకటేనని ఆర్బీఓఎల్ సీఈఓ శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమానికి municipal chairperson Tatikonda Swapna Parimal, market committee chairman Patlolla Balareddy, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్, రజక సంఘం వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క అన్యాయాన్ని ముక్త కంఠంతో ఎదిరించినటువంటి వీరనారి మన ఐలమ్మ గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగు సంవత్సరం నలభై ఐదు నలభై ఐదు సంవత్సరం ఉండాలి అప్పుడు. ఆ టైం లోపల ఆమె ఆంధ్ర మహాసభ పేరుతోటి తెలంగాణ ఏ విధంగా నష్టపోతుంది, రజాకర్లు తెలంగాణను ఏ విధంగా భయపెడుతుండ్రు అనేటటువంటి ఆ యొక్క ఆంధ్ర మహాసభ పత్రిక ద్వారా ప్రజా చైతన్యం జరుగుతున్నటువంటి సందర్భం అది. ఆ ప్రజా చైతన్యం జరుగుతున్నటువంటి మహాసభకు ప్రధానంగా కమ్యూనిస్టులు బాగా చేదోడువాదోడుగా ఉన్నారు. వాళ్ళ సిద్ధాంతాలను ఆమె ఆకర్షించి ఆమె పోరాట పటిమతోటి తాను రజాకర్లకు వ్యతిరేకంగా పోరాడి భూమి కోసం భుక్తి కోసము తాను పోరాడినటువంటి వ్యక్తి వీరనారి చాకలి ఐలమ్మ. నిజంగా మన అందరికీ ఆమె ఒక ఇంటి దేవతగా పూజించాలని చెప్పి ప్రజాముఖంగా నేను ప్రకటన చేస్తున్నా. కాబట్టి ఆమె పోరాడి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించి
చేయిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఇంకా ఒక సందర్భం లోపల మేము శ్రీనివాస్ రెడ్డి అన్నగారితో మేము మాట తీసుకున్నాం. ఒక గుంట భూమి ఇస్తాన్నారన్న, అది తప్పక మాకు ఇచ్చి మా యొక్క కమిటీలు అనేటువంటి అందులో గల ప్రోగ్రాంలు అనేటువంటివి నిర్వహించుకోవడానికి ఇవ్వగలరని ఈ కమిటీ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే ఐలమ్మ ఆశయాలు మా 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 దగ్గర ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గము ఎప్పుడు మీ ఆ కనుసన్నల్లో కానీ మీ యొక్క ఆదేశాలను కానీ మేము ఎప్పుడు కూడా పాటిస్తూ ముందుకెళ్తున్నాం. అదే రకంగా మీరు కూడా మా యొక్క రజకుల యొక్క అభివృద్ధికి ఎప్పుడు కూడా ముందుండాలని తెలియజేస్తూ ఈ రకంగా రజకుల అభివృద్ధి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా సంఘ నాయకులు చెప్తున్నారు, ఇక్కడ ఒక దోబిఘాట్ అనేటువంటిది ఎన్నో ఏళ్లుగా మా కళ అది. ఎందుకంటే మేము దానిపైనే జీవనం ఉందన్న, వేరే జీవనాధారం అనేటువంటిది మాకు ఎలాంటిది లేదు. మా ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నా కానీ ఆ యొక్క వృత్తి అనేటువంటిది మేము ఎప్పుడు కూడా మరవలేదు, మరవము. ఎందుకంటే దాని నుంచి మేము ఏ ఉన్నత స్థాయి లోపలే రావడానికి కారణాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి అతి త్వరలో ఫండ్ రిలీజ్ ఉంది. రిలీజ్ ఉన్నటువంటి దాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పి మీరు యొక్క ఆ యొక్క దోబిగేట్ పనులు స్టార్ట్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నామన్నా. ఎందుకంటే అన్ని సంఘాల నాయకులు అన్ని వివిధ అభివృద్ధి కార్యక్రమాల లోపల ముందున్నారు, కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. కానీ మేము ఒక్కరం మాత్రం ఆ యొక్క కార్యక్రమాల లోపల వెనుకబడి ఉన్నామన్నా. ఆ యొక్క వెనుకబాటుతనానికి మేము లోనవుతున్నాం అన్నటువంటి చింతన నుంచి మీరు.
చేసింది. ఇప్పుడు కూడా మేము పెద్దలందరికీ విన్నవించుకునేది ఏమంటే, మేము రాజకీయంగా నెట్టివేయబడ్డాము, రాజకీయంగా తొక్కబడినాము, మమ్మల్ని నీచంగా చూడకండి. ఎస్సీ ఎస్టీల కన్నా మేము ఇంకా అణగారిపోతున్నాము. వాళ్ళకు ఒక అట్రాసిటీ ఉన్నందుకు వాళ్ళు సమాజంలో నిలబడగలుగుతున్నారు, తలెత్తుకొని బతకగలుగుతున్నారు. కానీ ఒక్క ఈ రజకులు అనగానే ప్రతి మనిషి మా మా వ్యవస్థలో కూడా మేధావులు ఉన్నారు, మా సమాజంలో కూడా జడ్జులు ఉన్నారు, ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారు. కానీ కులం పేరు చెప్పి ముందుకు రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే అరే సాకలోడా కథ నీచంగా చూస్తున్నారు. ఆ వ్యవస్థ కోసమే మేము కూడా పోరాటం చేస్తాము. పెద్దలందరూ కూడా మాకు ఆ విధంగా రాజకీయంగా మాకు ముందు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలలో పెద్దలు గ్రహించి మాకు స్థానిక సంస్థలలో కూడా మాకు రాజకీయంగా ముందుకు రావడానికి మమ్మల్ని ఇచ్చేయాలి, ఆ అవకాశాలు కల్పించాలి. మేము ఎప్పుడు కూడా ధర్మం పాటిస్తాము. ఎక్కడన్నో చిన్న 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 తప్పులుంటే పెద్దలు క్షమించి వాటిని మమ్మల్ని ముందుకు తీసుకోవడానికి ఉద్రి ఉద్రిక్తులు కావాలనేటటువంటి ఆలోచన మా సమాజంలో ఉంది. దయచేసి పెద్దలందరికీ మరోసారి విన్నయిస్తున్నాము, మా మా రజక కులాన్ని రాజకీయంగా ఎదగడానికి అవకాశాలు కల్పించాలని మీ ముందు విన్నవిస్తున్నాము.
కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి నేను నమస్కారం తెలియజేస్తున్నాను. आज ऐलम्मा का एक सौ उनतीस जयंती कार्यक्रम प्रोग्राम मनाया जा रहा है। इस कार्यक्रम में हर संगम के हर हर लोग यहाँ पर कार्यक्रम आए हैं, इस प्रोग्राम को कामयाब कर रहे हैं। आज मैं यह बताना चाहता हूँ कि आपको उन्नीस सौ उन्नीस में नाइनटीन नाइनटीन में इनका जन्म हुआ था वरंगल डिस्ट्रिक्ट में हमारे ऐलम्मा का, और नाइनटीन एटी फाइव तक इन्होंने अपनी जिंदगी गुजारे हैं। इन्होंने रज़ाकार को और जो नवाबों को और जो भी हमारे दोनों को अपने मुंडी नहीं झुकाते हुए अपना काम करते थे। ये लोग हम उस जमाने में और दोनों लोग क्या करते थे, वो तो अगर कोई यहाँ से जाना है तो चप्पल हाथ में रख लेकर मुंडी झुका कर जाना जाना जाते थे। लेकिन ऐलम्मा एक ऐसे शख्स थी जो तेलंगाना में उद्यम कर पहली उद्यम कर थी, जिन्होंने अपना कीमती वक्त निकाल कर इस गरीबों के लिए अपना फ्रीडम फाइट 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 की है। और ऐलम्मा ने गरीबों के वास्ते बहुत अपना काम किए हैं। और ऐलम्मा और वो रैतों के लिए और ऐसे सागरिक लोगों के लिए उन्होंने कई तरह के प्रोग्राम कर कर गरीबों को मुंडी झुकाकर अपना काम किए हैं। मैं उस ऐलम्मा का जो।
जो अपने फ्रीडम फाइटर जो अब तेलंगाना के लिए लड़े हैं उनका मैं शुक्रिया अदा करता हूँ। और जो प्रोग्राम यहाँ पर आकर इस प्रोग्राम को कामयाब किए हैं तमाम लोगों का मैं शुक्रिया अदा करते हुए जो जो मुझे बात करने का मौका दिया तमाम लोगों का मैं शुक्रिया करते हुए अपनी बात को खत्म करता हूँ। खुदा।
మొత్తం క్లీన్ చేయించి దోబీ గోట్ని ఫస్ట్ క్లాస్గా చేపిస్తామని మేడం గారు ఇప్పుడే చెప్పింది, మొత్తం క్లీన్ చేపిస్తుందని. ఇంచుమించు వారం పది రోజులలో ఆమె కంప్లీట్ చేపిస్తుంది ఖచ్చితంగా. మీరు అడిగింది బీసీ కమ్యూనిటీ హాల్, చాకలి వాళ్ళకి కమ్యూనిటీ హాల్ అడిగారు. ఇంకొకటి నన్ను ఏం అడిగారు అంటే ఒక గుంట భూమి అడుగు. ఒక గుంట భూమి కాదు, నేను రెండు గుంటలు ఇస్తాను, దాన్ని రిజిస్ట్రేషన్ చేపిస్తాను అర్జెంటుగా, లేట్ ఏం లేదు. దానికి నా సొంత భూమి ఉంది, నేను ఇస్తాననేది ఇంతకుముందు మీరు ఎవరు అడగలేరు, అడగకుండా నేను ఒక గుంట ఇస్తానయ్యా, మీరు డబ్బులు వద్దంటే కూడా వినకుండా చెప్పారు. రెండు గుంటలు కూడా ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధము. రెండు గుంటలు ఈ వారం పది రోజుల్లో రిజిస్ట్రేషన్ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను చెప్తాను, మా విష్ణు నుండి ఇలా చెప్తాను, ఆయన అడిగితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేస్తారు. ఇంకొకటి కమ్యూనిటీ హాల్ అడిగారు, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మాట్లాడి దీని విషయం చెప్తాము. ఇప్పుడైతే దోబీ కూడా అయితే క్లీన్ చేపించి పర్ఫెక్ట్గా చేపిస్తాము. మీకు ఎలాంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఇంతమంది ఇంతమంది ఉన్నాం, ఒకటే రజక సంఘం అని కాదు, అందరం ఒకటే అని అనుకోండి ప్రతి ఒక్కరం. ఎందుకంటే కులాలు మతాల కాడికి పోతే చాలా ఇబ్బంది అవుతుంది. మనందరము మనుషులమే, మనందరము ఒకటే అనే ఫీలింగ్ తీసుకురండి. దా అట్లా ఉంటేనే మనము బాగుపడతాము. లేకపోతే కులం కులం అనే కాడికి వచ్చేటికల్లా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. అటువంటిది లేకుండా మనము పీస్ఫుల్ తాండూరు చేస్తాము, డెవలప్మెంట్ చేస్తాము, మంచి చేస్తాము అంటే కొంతమందికి కన్నుల మంటలేస్తున్నట్లుంది. ప్రతి ఒక్కరూ సహాయ సహకారం అందించండి. మంచి పని చేస్తాము, చెడ్డ పని అయితే చేయం. చెడ్డ పని చేసి ఈ రోడ్డు మీద మీరు ఏమైనా గల్లబట్టి అడగవచ్చు, కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మనం చేసే పనికి తప్పు ఉంటే తప్పు ఉంటే అని చెప్పండి. దానికి మేము ఏదన్నా తప్పు ఉంటే సరిదిద్దుకుంటాము మనసులో మేము. మనం కూడా మనం ఇది కాదు, ప్రతి ఒక్కరం ఈ తప్పుంది మీది, ఈ తప్పు చేయకండి అని చెప్పండి, చేస్తాం. ఒక మంచి పని చేస్తే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఎందుకు సపోర్ట్ చేయమంటున్నాను అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు. ఎలాంటి తప్పులైతే చేసే ప్రసక్తి లేదు మనకు. ఇప్పుడు ఈ సభాముఖంగా నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు అనేది ఎందుకు చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. ఈడ డబ్బుల కోసము లేకపోతే రాజకీయం చేయడం.
మన చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా మన తాండూరులో ఉన్నటువంటి ఐలమ్మ స్టాచ్యూ దగ్గర ఘన నివాళులు అర్పిస్తూ ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితో ఒక సాయుధ పోరాటం చేసి తను భూమి కోసం భుక్తి కోసం పోరాడ పోరాడినటువంటి వీర వనిత మరి చాకలి ఐలమ్మ గారు. ఆమెని స్ఫూర్తిగా తీసుకొని మన దేశంలో ఉన్నటువంటి మహిళా మనులందరూ కూడా తనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని, ఒక ఆడపిల్ల ఎంత ధైర్యంగా ఉంటే ఎదుర్కోగలదనే స్ఫూర్తి ఇస్తున్నటువంటి మన చాకలి ఐలమ్మ గారిని మనం ఖచ్చితంగా స్ఫూర్తిదాయకం మన మహిళా మనందరికీ కూడా. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం సమాజంలో మహిళలకి ఎంత అణచివేత జరుగుతుంది, అలాగే ఎంత థర్టీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ ఎంత రిజర్వేషన్ వచ్చినప్పటికీ కూడా మహిళలు ఇంకా అణచివేయబడుతూనే ఉన్నారు. ఇలాంటి ఆ చాకలి ఐలమ్మ లాంటి వారు ఇంకా వేల మంది వందల మంది పుట్టుకొస్తేనే తప్ప మహిళా లోకం మహిళలకి సమానత్వం అనేది జరగదు. కాబట్టి మనం అందరం ముందుకు వచ్చి వారిని మన ఝాన్సీ లక్ష్మీబాయి గారు కానీ, రుద్రమ్మ దేవి కానీ వీరందరినీ మనము ఎంతో మందిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే తను అప్పుడు భూమి కోసం భుక్తి కోసం పోరాడి వారందరి కోసం సాయుధ పోరాటం చేసి ఈ రోజు ఒక వీరవనితగా నిలిచింది. తను మనందరికీ ఒక స్ఫూర్తిదాయకం అని తెలియజేస్తూ, అలాగే మా రజక సోదరులందరూ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి చాలా రోజుల నుంచి రజక కార్డు గురించి మన రజక సోదరులందరూ నాకు విన్నవించుకోవడమే జరిగింది. ఇప్పుడు ఆ పనులు కూడా ప్రారంభమైనాయి. ఇక్కడ ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా త్వరలోనే ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు అక్కడ వర్క్ స్టార్ట్ అయిపోయింది. మీకు అందరికీ ఆ రజక దోబీ కార్డుని కూడా మంచిగా తీర్చిదిద్ది మీకు అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, అలాగే అక్కడ ఇంకేమైనా బౌండరీ వాళ్ళ విషయంలో కానీ ఇంకేమైనా అవసరాలుంటే గౌరవనీయులు పెద్దలు మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి సమస్యలని తీర్చుతామని చెప్పేసి రజక సోదరులందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా.